జీవితంలో అన్నిటినీ కూడా వదిలించుకోవడం నేర్చుకో. దీనికి నీకు అద్భుతమైన 10 రహస్యాలు ఏంటో తెలుసా? గుర్తుపెట్టుకో, జీవితంలో కొన్ని విషయాలు నువ్వు ఖచ్చితంగా తెలుసుకునే తీరాల్సిందే, లేదంటే బాధపడతావు. మనసుని కష్టపెట్టుకోవడం, మార్చుకోవడం కష్టమైన పని కాదు. మన దృష్టిని ఎక్కడ పెట్టాలో నేర్చుకోవడం మాత్రమే కదా ఎంతో కష్టం. జీవితంలో ఎన్నో సమస్యలు అనేటివి, అలానే సంబంధాలు, అలానే ఒత్తిళ్ళు, ఒడిదుడుకులు ఇవన్నీ కూడా వస్తూనే ఉంటాయి. మనం ఎవరిని మనసులో పెట్టుకుంటున్నాము, ఎవరిని పట్టించుకుంటున్నాం, నెత్తిన పెట్టుకుంటున్నాం అన్న దాని మీదే పూర్తిగా ఆధారపడి ఉంటుంది. కానీ ఒక్క నిజం ఏంటి అంటే, మనం ఎక్కువగా ఎవరిపైన అయితే దృష్టి పెడతామో, ఎవరినైతే ఎక్కువ నమ్ముతామో ఇక వాళ్లే మనల్ని తక్కువ చేసి చులకనగా తీసుకుంటారు. మనల్ని పట్టించుకొని వాళ్లను పట్టించుకోవడం జీవితంలో చేసే అతిపెద్ద తప్పు కదా. ఆలోచించు. అందుకే గొప్ప వ్యక్తులు ఒక వ్యతిరేక పద్ధతిని నేర్చుకుంటారు. పట్టించుకోకుండా ఉండడం, దృష్టిని వెనక్కి తీయడం, ఇతరుల కంటే కూడా కేవలం తమపై తాము ఏకాగ్రత పెట్టడం. కేవలం ఇవి మనల్ని పెద్దవాళ్ళని చేయడమే కాదు, ఇక పూర్తిగా మన విలువలను ఇతరులకు తెలిసేలా కూడా చేస్తాయి. మన ఉనికిని ఎంత విలువైందో వాళ్లే గ్రహిస్తారు. అసలు ఎందుకని పట్టించుకోకుండా ఉండడం నేర్చుకోవాలి చెప్పు? ఎందుకంటే మన దృష్టి, మన భావాలు, మన శ్రద్ధ ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న శక్తి, అది ఎంతో విలువైనది. దాన్ని మనం పూర్తిగా ఎవరికి ఇస్తున్నామో తెలుసుకోవాలి. మనం ఎవరినైనా ఎక్కువగా కోరుకుంటే వాళ్ళకే మన శక్తిని ఎక్కువగా ఇస్తూ ఉంటాం. వాళ్ళను నిర్లక్ష్యం చేస్తే కాదు, వాళ్ళను నిర్లక్ష్యం చేయకపోతేనే మనల్ని మనం కోల్పోతాం. కానీ మన దృష్టిని మనపైన పెట్టిన క్షణం నుంచే మన శక్తి తిరిగి పూర్తిగా మనకు బలంగా మారుతుంది. అప్పుడు మన విలువ వాళ్లకు గుర్తు చేస్తుంది. అలానే ఈ వ్యతిరేక పద్ధతి అసలు ఎలా పనిచేస్తుంది? మీరు పరిగెత్తడం పూర్తిగా ఆపేస్తే వాళ్లే మీ వైపు పరుగులు పెడతారు.
ఎందుకో తెలుసా? మనుషులకు లభించిన వాటి విలువ ఎంతో తక్కువగా చులకనగా ఉంటుంది. అందుకే మీ వైపు శ్రద్ధ తగ్గితే వాళ్లల్లో కుతూహలం, ఆతృత పెరుగుతుంది. మీ ఏకాగ్రతను మీరు మార్చితే వాళ్ళు తమ స్థానాన్ని కోల్పోయిన భావనకు ఖచ్చితంగా గురవుతారు. మీరు అందులో లోటుపాట్లు లేకపోతే వాళ్ళను ఎంతగానో ఆలోచించేస్తుంది. ఈ చిన్న మార్పు వల్ల ఇక మీరు గౌరవించబడతారు. అసలు మనలో చాలామంది ఇలా అనుకుంటూ ఉంటారు, ఎక్కువగా ఇతరుల్ని ప్రేమిస్తే వాళ్ళు నన్ను కోల్పోవడానికి భయపడతారు అని. కానీ ఇక్కడ నిజం ఏంటో తెలుసా? మీరు మిమ్మల్ని కోల్పోయినప్పుడు వాళ్ళు కూడా మిమ్మల్ని కోల్పోవడాన్ని పట్టించుకోరు. మీరు విలువైన వారని ముందు మీరు గుర్తించినప్పుడే కదా ఇతరులు కూడా మిమ్మల్ని విలువైన వారిగా గుర్తిస్తారు. చెప్పు, ఆలోచించు. అందుకే ముందుగా మీ దృష్టిని మీ వైపు మళ్లించాలి. ఇక మీ లక్ష్యం, మీ పని, మీ ఆరోగ్యం, మీ మనశ్శాంతి ఇవే మీ విలువలను పూర్తిగా తీసుకొస్తాయి. ఇతరులపై దృష్టి మాత్రం కేవలం మీ విలువలను తగ్గించేస్తుంది. జాగ్రత్త. వెంటనే ప్రతిస్పందించొద్దు, కాస్త ఆపండి. మీ సమయానికి విలువ ఉంది. వ్యతిరేక పద్ధతి పని చేయాలంటే మీ అందుబాటు తగ్గాలి. మీరు లేకపోయినా ప్రపంచం సజావుగా నడుస్తుందని గ్రహించండి. ఇది ఎవ్వరూ నమ్మలేని కఠిన సత్యం. ఇక అలానే ఒక్క విషయాన్ని మాత్రం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఏంటో తెలుసా? అది మీరు ఇప్పుడు ఇది వింటే చాలా బాధగా అనిపించవచ్చు, కానీ ఇదే నువ్వు నమ్మలేని నిజం. ఎవరితోనైనా బంధం మన మీద ఆధారపడకూడదు. భావోద్వేగంగా ప్రతిస్పందించే అలవాటును తగ్గించండి. వ్యతిరేక పద్ధతిలో ఇది ఎంతో ప్రధానమైనది. భావోద్వేగాలు చూపించకపోవడం కాదు, ఇక వాటిని ఎవరు ముందు చూపించాలో ఎంచుకోవడం అనేది. నిశ్శబ్దం యొక్క శక్తిని కాస్త ఉపయోగించండి. అలానే నిశ్శబ్దం అన్నది అతి పెద్ద వ్యతిరేక పద్ధతి. మీరు మాట్లాడకపోయినా సరే మీ మౌనం అనేది ఇక వాళ్ళను ఎంతగానో ఆలోచింపజేస్తుంది.
అవును, అసలు ఎందుకని వాళ్లే మిమ్మల్ని అనుసరించడం మొదలెడతారు? ఎందుకో తెలుసా? మీరు అందుబాటులో లేకపోవడం వాళ్ళల్లో మీ విలువను ఎంతగానో పెంచుతుంది. ఇక మిమ్మల్ని అర్థం చేసుకోవాలని కుతూహలం వస్తుంది. మీ ఉనికి యొక్క లోటు వాళ్ళకి స్పష్టంగా తెలుస్తుంది. మీరు నిశ్శబ్దంగా ఎదగడం వాళ్ళలో అసురక్షిత భావన కలిగిస్తుంది. అసలు ఒక్క మాటలో స్పష్టంగా చెప్పాలి అంటే, అందరినీ పట్టించుకోకుండా ఉండడం అంటే ద్వేషించడం కాదు. ఇక మీ విలువలను పూర్తిగా నిశ్శబ్దంగా చూపించడం. ముందుగా మీరు మీ విలువల్ని మీరు గౌరవిస్తే ప్రపంచం కూడా ఆటోమేటిక్గా మిమ్మల్ని గౌరవిస్తుంది. ఇక స్వయంగా మీరు మీపై పెట్టుకున్న దృష్టే ఇతరులు మీపై పెట్టే దృష్టి అవుతుంది. ఇక అందుకే ఎప్పుడూ కూడా ఇతరుల్ని వెంబడించకండి. మీ ఆనందాన్ని ఇతరుల చేతుల్లో అస్సలు పెట్టద్దు. అప్పుడు బాధే మిగులుతుంది. మీ శాంతి కోసం మీ దృష్టిని రక్షించుకోండి. మీరు పట్టించుకోకుండా ఉండడం మొదలు పెట్టారు అంటే వాళ్ళు కూడా మిమ్మల్ని పట్టించుకోవడం మొదలెడతారు. అసలు మనిషి జీవితంలో శ్రద్ధ అనేది ఎంతో శక్తివంతమైనది. ఏది పెంచితే అదే జరుగుతుంది, ఏది నిర్లక్ష్యం చేస్తే అదే తగ్గుతుంది. ఇందులో మనుషులు కూడా వస్తారు, సంబంధాలు కూడా వస్తాయి, సమస్యలు కూడా వస్తాయి. అలానే మనకు చాలామంది ఇలా అనిపిస్తారు, నేను ఇంత చేస్తున్నా సరే ఎందుకు నన్ను లెక్క కట్టడం లేదు, విలువ ఇవ్వడం లేదు అని. దీని వెనుక ఎంతో ఒక చిన్న కారణమైతే ఉంది. ఎందుకంటే మనం వాళ్లను అతిగా పట్టించుకున్నాం కాబట్టి, మనల్ని మనమే మర్చిపోతున్నాం కాబట్టి. మీరు దూరం అవ్వగానే వాళ్లకు స్పష్టంగా అనిపించే 3 నిజాలు ఏంటో తెలుసా? మొదటిది, మీరు వాళ్ళకి ఇచ్చిన విలువ వాళ్ళకి అర్థమవుతుంటుంది. మనుషులకు ఒకే సమస్య ఉంది, వాళ్ళ దగ్గర ఉన్నది ఇక ఉన్నప్పుడు విలువ తెలియదు. కానీ మీరు మీ దృష్టిని తగ్గించిన క్షణం వాళ్ళు తమ మనసులో ఇలా అడుగుతారు, అసలు ఈ వ్యక్తి ఎందుకు ఇలా మారిపోయాడు అని, ఎందుకు ఇంత నిశ్శబ్దంగా మారాడు అని. ఈ ప్రశ్నలు వాళ్లను మీ దగ్గరకు తిరిగి లాక్కుంటాయి. అదే వ్యతిరేక పద్ధతిలో అత్యంత శక్తివంతమైనది. ఇక రెండవది, మీ యొక్క ఉనికిని కోరుకోవడం మొదలెడతారు. నిశ్శబ్దం అంటే ఖాళీ కాదు, అది ఒక శబ్దం లాంటి ప్రభావం.
మీరు దూరంగా ఉన్నప్పుడు వాళ్ళు భావిస్తారు, ముందు నాతో మంచిగా మాట్లాడేవారు ఇప్పుడు ఎందుకు లేరు అని. ఈ లోటు అనే భావన మనుషులను మళ్ళీ మళ్ళీ దగ్గర చేస్తుంది. ఇక మూడవది, మీపై మీరు ఏకాగ్రత పెడితే, మీ లక్ష్యాలు పెరిగితే, మీ జీవితం మెరుగైతే ఇక వాళ్ళకి అర్థమవుతుంది, ఈ వ్యక్తి నన్ను కోరుకోలేదు అని, కానీ నేను ఈ వ్యక్తిని అవసరపడుతున్నాను అని. పట్టించుకోకుండా నువ్వు ఉండడం అంటే హృదయం గట్టిపడ్డం కాదు. చాలామందికి ఈ విషయం అనేది తప్పుగా అర్థమవుతూ ఉంటుంది. ఇతరుల్ని పట్టించుకోకుండా ఉండడం అంటే అహంకారం కాదు, ద్వేషం కూడా కాదు, కఠినత్వం కూడా కాదు. మీరు మీ విలువను అర్థం చేసుకోవడం, మీ శాంతిని రక్షించుకోవడం, అవసరం లేని భావోద్వేగాల నుంచి, ఒత్తిడి నుంచి పూర్తిగా మీరు బయటపడడం. మీ భావాలకు ఎవరు అర్హులో ఎవరు కాదో ఇక మీరే నిర్ణయించుకోవడం. ఇది మనసు చల్లగా ఉన్నప్పుడు తీసుకునే ఒక శక్తివంతమైన నిర్ణయం. కాస్త ఆలోచించి తెలుస్తుంది. అలానే ఒక్కటి మాత్రం ఎప్పుడూ మర్చిపోవద్దు, మీలో వచ్చే మార్పుకు వాళ్ళు ఎలా స్పందిస్తారు. ప్రపంచంలో రెండు రకాల మనుషులుంటారు. మీరు మారితే ఇష్టపడేవాళ్ళు, ఇక మీరు మారితే భయపడేవాళ్ళు. మీ ఎదుగుదలను ఇష్టపడేవాళ్ళు వాళ్ళు మీ ఉనికిని ఖచ్చితంగా గౌరవిస్తారు. మీ అభివృద్ధిని వాళ్లకు గౌరవంగా భావిస్తారు. మీ యొక్క నిశ్శబ్దాన్ని అర్థం చేసుకుంటారు. మీ ఎదుగుదలతో అసురక్షితంగా భావించేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ముఖ్యంగా వ్యతిరేక పద్ధతికి స్పందిస్తూ ఉంటారు. ఇక వాళ్ళు మీతో తిరిగి మీకు దగ్గరవ్వడానికి ఎంతగానో ప్రయత్నిస్తారు. ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళు నిర్లక్ష్యం చేసిన విలువ ఇకపై ఎప్పుడూ కూడా వాళ్ళకే అర్థం కాదు. అలానే ఇంకొక విషయం, ఇప్పటి వరకు వాళ్ళు నిర్లక్ష్యం చేసిన విలువ ఇక స్వయంగా వాళ్ళకే ఇప్పుడు కనబడుతుంది. కాబట్టి ప్రతిరోజు, ప్రతి క్షణం ఇక మీ సమయం, మీ శ్రద్ధ, మీ మనస్సు పూర్తిగా ఇవన్నీ కూడా ఎంతలో ఉండాలో అంతలోనే ఉంచండి. అవి ఎంతో ప్రత్యేకమైనవి.
అందుకే ఎవరికి ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నాం అన్నది ఈ ప్రశ్న పూర్తిగా మీ జీవితాన్ని మార్చేస్తుంది. అవునా? ఇక మీరు ఎవరికైనా సరే మీ ఉనికిని ఇవ్వడం అంటే వాళ్ళు దాన్ని గౌరవించాలి. కానీ దాన్ని విలువ లేకపోతే, విలువ చేయకపోతే మీరు పక్కకి తప్పుకోవడం తప్పు కాదు కదా, అది ఆత్మగౌరవం. ఇక మీరు దూరంగా నిలబడితేనే మీ విలువ స్పష్టంగా తెలుస్తుంది. ఇతరుల్ని పట్టించుకోకుండా ఉండడం నువ్వు నేర్చుకుంటే వచ్చే మానసిక శక్తుల్లో మొట్టమొదటిది భావోద్వేగ స్వాతంత్రం. మీ భావాలు ఇక వారి మీద అస్సలు ఆధారపడవు. మీకు మీరే స్వయంగా బలవంతులవుతారు. ఇక రెండవది మానసిక స్పష్టత. ఎవరి కోసమైతే మనసుని పాడు చేసుకున్నామో మనకి తెలుస్తుంది. మీ నిర్ణయాలన్నీ స్పష్టమవుతాయి. ఇక మూడవది ఆత్మగౌరవం. ఇది ఎంతగానో పెరుగుతుంది. మీకు మీరే చెప్పుకుంటారు, నేను ఎంతో విలువైన వాడిని అని, నన్ను విలువ చేసే వాళ్లతోనే ప్రయాణం ఉండాలి అని. ఇక 4, ఆకర్షించే శక్తి పెరుగుతుంది. తక్కువగా అందుబాటులో ఉండే వ్యక్తుల వైపు మనుషులు సహజంగా ఆకర్షితులవుతారు. ఇక ఇది మానవ మనస్తత్వం. మీ నిశ్శబ్దం కూడా అందరికీ ఒక సమాధానమే కదా. మీరు ఒక ఎంపిక కాదు, ప్రాధాన్యత. మీరు సాధారణం కాదు, నలుగురిలో ప్రత్యేకం. మీరు పక్కకి తప్పుకున్నప్పుడు వాళ్ళు మీ స్థానం ఎంత విలువైందో ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇతరుల్ని పట్టించుకోకుండా ఉండడం వల్ల మీరు వాళ్ళని శిక్షించడం కాదు, మీ మనసుని స్వయంగా రక్షించుకున్నట్లే అని తెలుసుకో. మీరు ఈ వ్యతిరేక పద్ధతిని పూర్తిగా నేర్చుకున్నారంటే జీవితం అనేది ఎంతో మంచిగా, హాయిగా, సంతోషంగా ఉంటుంది. మీ చుట్టూ ఉండే మనుషులు దూరం అవుతారు, స్నేహితులు తక్కువ అవుతారు, మీ మీద ప్రేమ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, అన్నీ రెట్టింపు అవుతాయి. ఇక స్వయంగా సరైన వాళ్లే మాత్రమే మీ దగ్గరకు వస్తారు. తప్పుడు మనుషులు అందరూ కూడా నిదానంగా దూరం అయిపోతారు. మీ జీవితం నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ శక్తివంతంగా మారుతుంది. ఇది నువ్వు నేర్చుకో. ఇది ఒక శక్తి, ఇది ఒక మానసిక బలం. ఆలోచిస్తే అన్నీ కూడా నీకు అర్థమవుతాయన్నమాట. కాస్త నిదానంగా మనసు పెట్టి ఆలోచించు. చెప్పినవన్నీ నిజమో కాదో నీకే తెలుస్తుంది. అర్థమైంది కదా? సో విన్నారు కదండి, మీకు ఇది నచ్చిందో లేదో నాకు తప్పకుండా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends.